Hi everyone, welcome back to J S Homely Hub. So friends, ఈరోజు అయితే వీడియో రంజాన్ వీడియో అండి. ఇది రంజాన్లో కాసిన గంజి అంటే ash, మనలో ash అంటారు. ఇది ఓన్లీ రంజాన్ టైంలోనే ఎక్కువగా తాగుతామండి. ఇది తాగడం వల్ల body active ఉంటుంది, అందుకని ఓన్లీ రంజాన్ టైంలో మాత్రమే తాగుతాం. అది ఎలా చేయాలో చూపిస్తానండి. దానికోసం అయితే ఒక కప్పు బియ్యం తీసుకొని అందులోనే హాఫ్ కప్పు పెసరపప్పు వేసి పౌడర్ చేసి దాన్ని ఒక పక్కన పెట్టుకోవాలండి. వన్ గ్లాస్ పిండి తీసుకొని అలాగే వన్ గ్లాస్ వాటర్ వేసి వన్ హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసి హోల్ గరం మసాలా వేసి వేయించుకోవాలండి. అలాగే ఉల్లిపాయలు చిన్న సైజులో టమాటా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలండి. దాన్ని పచ్చివాసన పోయిన తర్వాత దాంట్లో ఒక కప్పు అంటే ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి కీమా వేసుకోవాలి. కీమా వేసి హోల్ ధనియా పౌడర్, గరం మసాలా, ఉప్పు, పసుపు మాత్రమే వేయాలి ఫ్రెండ్స్. వేసిన తర్వాత అవి కూడా వేయించుకోవాలండి. దాంట్లో పుదీనా, కొత్తిమీర వేసి ఇంకా వాటర్ అయితే ఒక గ్లాస్కి నైన్ గ్లాసెస్ వాటర్ అయితే పడతాయండి. వాటర్ వేసేసిన తర్వాత అది బాగా మరిగించుకోవాలి. అలా మరుగుతూ ఉన్నప్పుడు నానబెట్టిన పిండి ఉంది కదండి, ఆ పిండి కూడా కలుపుకొని ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత దాన్ని అయితే కార బూందీతో సర్వ్ చేసుకోవాలండి. అలాగే దాంట్లో నిమ్మకాయ పిండుకొని కలిపి తాగితే మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని ఉప్మా రవ్వతో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, కాకపోతే దానికన్నా ఇదే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.